గుణ తన వెనక ఇంత కుట్ర చేస్తున్న విషయం బాలుకైతే తెలియదు అనమాట. బాలు కారు బుకింగ్కి వెళ్ళే లోపల వీడియోనైతే ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తూ ఉంటాడనమాట. ఇక అది చూసిన శివ అయితే మీనాకైతే ఆ వీడియోని చూపిస్తాడు. ఇక మనోజ్ అయితే ఇంట్లో అందరి ముందు ఆ వీడియోని ప్లే చేస్తాడనమాట. ఇక సంజు అయితే ఏకంగా పోలీసులకు కంప్లైంట్ కూడా చేస్తాడనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగిందనేది చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. శివ అయితే మీనాతో మీ ఆయన కంటే గుణానే చాలా బెటర్ అని చెప్పేసి తాగి తూలుతున్న వీడియోనైతే మీనాకైతే చూపిస్తాడనమాట. ఇక మీనా అయితే ఏడ్చుకుంటూ ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక బాలు అయితే ఒక కిరాయి బేరాన్ని ఎక్కించుకుని లాంగ్ డ్రైవ్కి వెళ్తూ ఉండగానే వాళ్ళకి ఈ వీడియో అయితే కనిపిస్తుంది అనమాట. అది చూడగానే కారు అయితే పక్కకు ఆపించేసి వాళ్ళు అయితే దిగిపోతారు. మాకు బ్రతకాలని ఉంది, నీ కారు మేము ఎక్కువ అని చెప్పేసి బాలుకు అర్థం కాకుండా కొంత డబ్బునైతే చేతిలో పెట్టేసి మరీ వెళ్ళిపోతారనమాట. ఇక మనోజ్ రోహిణి అయితే హ్యాపీగా ల్యాప్టాప్లో ఆ వీడియోని అయితే ప్లే చేసి ప్రభావతిని అయితే రెచ్చగొట్టి వదిలేస్తారు. ఇక సత్యం అయితే తలదించుకుంటాడనమాట బాధపడుతూ. ఇక రవి శృతి కూడా అక్కడే ఉంటారు. ఇక ప్రభావతి అయితే ఏంటండి మాట్లాడరు, వాడు అలాంటోడు ఇలాంటోడు అంటూ మా నోళ్ళు నొక్కేవారు కదా, ఇప్పుడు ఏమైందని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక రవి శృతి అయితే ఊరుకోరు, అన్నయ్య తాగి కారు నడపడం ఎప్పుడు చూడలేదని చెప్పేసి అంటాడనమాట. తాగాడు అయితే ఏంటి, మనకు తెలియని విషయం ఇదేమన్నా, చాలాసార్లు తాగే వస్తాడుగా, ఎందుకు బాలునే టార్గెట్ చేశారని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. అయినా ప్రభావతి సత్యాన్ని సమాధానం చెప్పండి అని చెప్పి నిలదీస్తూనే ఉంటుందన్నమాట. ఇక మనోజ్ కూడా ప్రభావతి ఇలానే రెచ్చిపోతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఇదంతా మీనాకు తెలిసే జరుగుతున్నట్టుందని చెప్పేసి అంటదనమాట. ఇక శృతి అయితే కోపంగా ఏంటి ఆంటీ, తాగింది బాలు, కారు నడిపింది బాలు, అంతా కలిసి అంకులేదో తప్పు చేసినట్టు ఆయన నిలదీస్తారు ఇంకా అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి అయితే అది కాదమ్మా, వెనకేసుకొచ్చే మనిషి సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి అంటదనమాట. ఇక శృతి అయితే ఎందుకు చెప్పాలి, ఈయన నలభై లక్షలు ఎత్తుకొని పారిపోయారు కదా, అప్పుడు మీరు సమాధానం చెప్పారా? రోహిణి పార్లర్ అమ్మేసింది కదా, మరి దానికి సమాధానం చెప్పారా? అంకుల్ నిలదీయడం కాదు, మీకు దమ్ముంటే బాలు వచ్చినా అడగండి అని చెప్పేసి అంటదనమాట. అమ్మో ఇది ఎంత పరువు తక్కువ విషయం, ఈ విషయం రోహిణి వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ మామయ్యకి కానీ తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటదనమాట. ఇక శృతి అయితే కోపంగా వెరీ ఫన్నీ, జైల్లో ఉండే వాళ్ళకంటే అజ్ఞాతంలో ఉన్న వాళ్ళకంటే తప్పు చేశాడా బాలు అని చెప్పేసి అంటదనమాట. ఇక ఇంతలో శృతికి అయితే ఫోన్ వస్తుందనమాట. ఎవరు అని చెప్పేసి అనగానే మా అమ్మ అని చెప్పేసి చెప్తుంది. అమ్మో ఎత్తకు, ఈ విషయం చెప్పకు అని చెప్పేసి అరుస్తుంది అనమాట. ఇంతలో రవి ఫోన్ మోగుతుంది. నీకెవరు అని చెప్పేసి అనగానే శృతి వాళ్ళ నాన్న అని చెప్పేసి చెప్పగానే అమ్మో ఎత్తకరా అని చెప్పేసి ప్రభావతి ఏడు మొహంతో అంటదనమాట. ఇంతలో రోహిణి ఫోన్ మోగుతుంది. నీకెవరమ్మా అని చెప్పేసి అనగానే పార్లర్ నుంచి విద్య కాల్ చేస్తుంది అత్తయ్య అని చెప్పేసి రోహిణి చెప్పగానే అమ్మో ఆ పిల్లకి విషయం అసలే చెప్పొద్దని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇంతలో మనోజ్ ఫోన్ మోగుతుందనమాట. నీకెవరు అని చెప్పేసి అనగానే పార్క్ ఫ్రెండ్ అమ్మ అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఆపరా ఎత్తుకు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. ఇంతలో ప్రభావతి ఫోన్ అయితే మోగుతుందనమాట. ఇక ఎవరు అని చెప్పేసి అనగానే కామాక్షిరా, దీని ఫోన్ ఎత్తకపోతే ఇంటికే వచ్చేస్తుంది అని చెప్పేసి లిఫ్ట్ చేసి మా కర్మ, వాడు నా కడుపున చెడబుట్టాడు, ఇలా పరువు తీస్తున్నాడు అని చెప్పేసి ఇక తిట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇక సత్యం అయితే సైలెంట్గా బాధపడుతూ ఉంటాడు.
ఇక గుణ వైరల్ చేసిన వీడియోని అయితే సంజు అయితే చూసి తనకు తెలిసిన కమిషనర్కి అయితే ఫోన్ చేసి ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ప్రమాదం కదా అంకుల్ అని చెప్పేసి ఇక చాడీలు చెప్తూ ఉంటాడనమాట. నేను యాక్షన్ తీసుకుంటానులే సంజు అని చెప్పేసి ఆ కమిషనర్ తన కింద అధికారులకైతే బాలు బండి సీజ్ చేయమని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తాడు. ఇక బాలు బండిని బుక్ చేసిన వాళ్ళు కూడా క్యాన్సిల్ చేస్తుంటే బాలుకి మాత్రం ఏం అర్థం కాదనమాట. తెలిసిన వాళ్ళు కూడా ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు ఉదయం నుంచి అని చెప్పేసి కారు మీద అటు ఇటు ఖాళీగా తిరుగుతూ ఉంటారు అనమాట. ఎవరు రాకపోయేసరికి ఇక ఒక చోట బాలుని అయితే పోలీసులు ఆపి బండి పట్టుకుని వెళ్ళిపోతారు. తాగి డ్రైవ్ చేయడం నేరం అని తెలీదా అని చెప్పేసి పోలీసులు తిడుతూ ఉండగానే నేను తాగలేదని చెప్పేసి ఎంత బ్రతిమలాడినా వాళ్ళైతే వినరనమాట. బండి తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఇక అప్కమింగ్లో బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇక తాగలేదన్న పోలీసులు నా బండి తీసుకువెళ్ళిపోయారని చెప్పేసి ఇక సత్యం, మీనా, ప్రభావతి, మనోజ్, రోహిణి, శృతుల ముందు చెప్తూ ఉండగానే మనోజ్ అయితే బాలుకి బాగా కోపం వచ్చేలా మాట్లాడతాడనమాట. ఇక బాలు అయితే కోపంగా మనోజ్ని కొట్టడానికి వెళ్ళబోతూ ఉండగానే సత్యం అయితే ఇక బాలు మీద చేయెత్తుతాడు. దెబ్బకి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. దెబ్బకి బాలు గుండె అయితే ఒక్కసారిగా ముక్కలైపోయినట్టు అయిపోద్ది. ఇక బాలు అయితే మీనా చేతులు పట్టుకుని కనీసం నువ్వైనా నన్ను నమ్ము మీనా, నేను తాగలేదని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మీనా అయితే బాలు చేతులు విడిపించుకుంటుంది అనమాట. ఇక దెబ్బకి బాలుకి అయితే గుండె ఒక్కసారిగా ముక్కలైపోయినట్టుగా ఉండి చాలా ఎమోషనల్గా అయిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరగబోతుంది, మరి బాలు తను తాగలేదని ఎలా ప్రూఫ్ చేసుకుంటాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.